ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సత్తెనపల్లె పర్యటన సందర్భంగా చాలామంది యువకులు కొన్ని నినాదాలు రాసి ప్లకార్డులు ప్రదర్శించడం జరిగింది. వాటిల్లో ఒక వ్యక్తి మేము అధికారంలోకి వచ్చే రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తామని, ఇంకొక వ్యక్తి 2029లో మేము అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో తలలు నరికినట్లుగా రఫా రఫా నరుకుతామని ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి తొక్కుకుంటా పోతాం మాకు అడ్డొస్తే అనేటువంటి నినాదాలు చాలా చోట్ల కనపడినాయి. అవి కనపడినప్పటి నుంచి మీడియాలో ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, తెలుగుదేశం ఆస్థాన విశ్లేషకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ గుక్క గుక్క తిప్పుకోకుండా గుక్క పెడతా ఏడుస్తా ఉన్నారు నిన్నటి నుంచి. మేము అధికారంలో ఉంటే మాకు వ్యతిరేకంగా జరగబోయే రోజుల్లో ఇలా ఉంటుందని మమ్మల్ని హెచ్చరిస్తారా, మీకు ఎంత ధైర్యం, 11 సీట్లకు పరిమితమైనటువంటి మీరు అని ఇంకా ఒకటే ఏడుపు ఏడుస్తుండ్రు. అందులో ముఖ్యంగా పట్టాభి, తెలుగుదేశానికి సంబంధించిన ప్రస్తుతం ఆయన ఒక దానికి చైర్మన్గా ఉండరు, స్వచ్ఛాంధ్ర చైర్మన్గా. ఆయన ఏమంటారంటే, ఇవన్నీ పోలీసు గమనించిండ్రు, డీజీపీ దృష్టికి కూడా పోయింది, రేపు సాయంత్రం అరెస్ట్ చేస్తామన్నారు. వాళ్ళు అనుకున్నట్టే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి అక్కడికి పోయినరు. అరెస్టు చేసేటప్పుడు తెలిసినటువంటి దిమ్మ తిరిగే షాక్ ఏంది, ఆ వ్యక్తిని అరెస్ట్ చేయబోతుంటే వాళ్ళ తల్లి ఒక కార్డు ఎతకొచ్చింది. ఆ కార్డు ఏంది, తెలుగుదేశం సభ్యత్వం కార్డు. అంటే అతని పేరు రవితేజ, తెలుగుదేశం వాళ్ళ కుటుంబం, వాళ్ళ తండ్రి ఐలయ్య. ఆ ఐలయ్య ఈ రవితేజ అనేటువంటి అబ్బాయి ఇద్దరు కూడా ఆ పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో దిగిన ఫోటోలు ఉన్నాయి. ఆ తెలుగుదేశం సభ్యత్వం ఐడి ఉంది. కొంత అమౌంట్ పార్టీకి వాళ్ళు సభ్యత్వం ఇచ్చేటప్పుడు తీసుకుంటారు కదా, అది ఇచ్చినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పోలీసులకు దిమ్మ తిరిగిపోయింది. వాళ్ళమ్మ మేము తెలుగుదేశం కదా, మమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేస్తారని గగ్గోలు పెట్టిందంట. ఈ విషయము ఈరోజు ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి తాజా పరిణామాలపై అన్నీ వివరిస్తున్నప్పుడు చివరిలో ఒక వ్యక్తి చూపించిండు, చూడండి సార్, నిన్న ఇలా నినాదాలు ఇలా ప్లకార్డులు ప్రదర్శించినటువంటి వ్యక్తి మీ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఇలా తెలుగుదేశం పార్టీ అంటే మరి ఇలా కూడా చేస్తుండ్రు వాళ్ళు మోసమని జగన్మోహన్ రెడ్డి నవ్విండ్రు. ఇంకొక మాట కూడా అన్నారు, సరే ఈ సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనుకున్న విధంగా చెప్పిన విధంగా చేయట్లేదు కదా, ఆ ఉద్దేశం ఏమన్నా మారిండొచ్చు కూడా అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోణాలు ఆలోచించిండ్రు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో చెడు అభిప్రాయం కలిగే విధంగా వాళ్ళే, అంటే తెలుగుదేశం వాళ్ళే అతన్ని జొప్పించి చేసినటువంటి ఒక ప్రయత్నం అయి ఉండొచ్చు. లేదా రెండో వైపు ఈ తెలుగుదేశం కూటమిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అవినీతి, విచ్చలవిడితనము, ఉద్యోగ కల్పన లేకపోవడము, నిరుద్యోగ భృతి లేకపోవడము, చెప్పిన పథకాలు చేయకపోవడం, అభివృద్ధి లేకపోవడం, వీటన్నింటి మూలంగా విసిగి వేసారిపోయి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా వచ్చి ఉండొచ్చు.
సరే, ఏదేమైనా ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఏ కోణాలున్నా అతనైతే పక్కా ఐడి కార్డు ఉంది తెలుగుదేశం వ్యక్తిగా. ఇప్పుడు మాట్లాడాలి మరి. నిన్నటి నుంచి గుక్కపట్టి ఏడుస్తున్నటువంటి Telugu Desam media, yellow media, yellow media అధిపతులు, ఆస్థాన విశ్లేషకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళందరూ సమాధానం చెప్పాలి మరి. చెప్తారు వాళ్ళు, మాకు సంబంధం లేదు, ఎప్పుడో తీసుకున్నాడు, మళ్ళీ మారిపోయినాడు మధ్యలో అని ఏం చెప్తారు. సరేలే, ఇక్కడ రెండు ఉండేలేండి. ఇప్పుడు ఏదన్నా ఒకటి ఆధారం దొరికినప్పుడు ఆ ఆధారాన్ని కూడా ఇది నిజము కాదు అని చెప్పడం తెలుగుదేశానికి, తెలుగుదేశం పార్టీ మీడియా కొత్త ఏం కాదు. ఒరే దొంగ నాయనలారా, అందుకేనే అప్పుడప్పుడు రోజా గారు అంటారు, తెలుగుదేశం అంటే తెలుగు దొంగల పార్టీ అని, తెలుగు ఏదో రకరకాల పాప మేడం అబ్జర్వేషన్ చెప్పేది. ఇప్పుడు అర్థమైంది, టీడీపీ తెలుగు దొంగల పని అంటే ఇట్లాంటి పని కూడా చేస్తారా దొంగ నాయనలారా? మంచిది కాదు ఇది, దొరికిపోతారు. ఎల్లో మీడియా ఐడియా, జనరల్గా ఒక ఐడియా జీవితాన్ని మార్చింది అంటారు. ఒక ఎల్లో ఐడియా చెదిరిపోయింది. ఇది ఏ యుగం? చీమ చిటుక్కుమన తెలిసేటువంటి యుగం బాబు. సరే, ఒకవేళ అతనికినా మారి అలా చేసింటే గినా అతన్ని కొంతవరకు మనం ఆలోచించాలి వేరే యాంగిల్లో. సరే, ఏదేమైనా చూద్దాం ఏం జరుగుతుందో దాని మీద ఇంకా సాయంత్రం కల్లా.